Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము మిరపకాయల గురించి చెప్ పూర్తి వీడియో వస్తుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది చాలా వరకు ముఖ్యం. వంద మంది చూస్తుంటే నా ఛానల్ ఇరవై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎనభై మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసి ఒక్క లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర జెర్సీ నారు కానీ, టమోటా నారు కానీ, పచ్చిమిరపది విఎన్ఆర్ మూడు వందల పద్నాలుగు కానీ, ఆనంది డినో వాడిది ఆనంది కావాలన్నా, ఏది కావాలన్నా పచ్చిమిరప కానీ, tomato tomato double four eight కానీ, సాయిత్ కానీ ఈ రకాలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన నెంబర్ కాల్ చేయండి. మన నెంబర్ వచ్చేసరికి nine one six zero four six zero four nine one. మన నెంబర్ తెలుసు కదా, తొంభై ఒకటి ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు తొంభై ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఈరోజు పెద్ద కంటెంట్ అసలు మామూలుగా ఉండదు. రైతులకైతే మాత్రం ఇది చాలా ఉపయోగపడే వీడియో చాలా వరకు. ఎందుకంటే అధైర్యంగా అసలు ఏసీలో ఉంది కదా ఇంకా అమ్ముకుందాం వద్దా అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా కొంచెం బూస్టింగ్ ఇచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ రోజు అయితే మాత్రం బేడి మార్కెట్లో మధ్యప్రదేశ్లో బంపర్ ఆఫర్ అనమాట. వెయ్యి నుంచి పదిహేను వందలు పెరిగింది మార్కెట్. అసలు అది ఎందుకు పెరగడానికి గల కారణం ఏంది, అసలు ఏంటి అనే దాని గురించి పూర్తి వీడియో వస్తుంది అనమాట. అసలు మార్కెట్ రాకపోవడానికి ఏంది, అసలు ఎప్పుడు వస్తుంది, వస్తుందా రాదా, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం అనేది నేను వివరంగా చెప్తా. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు, ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు లైఫ్లో ఉపయోగపడే వీడియో ఇది. ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అసలు మిరప తగ్గడానికి గల కారణం ఏంటంటే, కరోనా వచ్చినప్పుడు ఏ విధంగా అయితే పేషెంట్ను భయపెట్టిందో, జనాలు డాక్టర్లు భయపెట్టారో, వాడిని విచిత్ర జంతువులాగా చూశారో, అదే విధంగా వ్యాపారస్తుల్ని సేమ్ కంటెంట్ అయితే అసలు నాకు తెలిసి మీరు చూసి వచ్చి ఉంటారు కదా, సేమ్ ఈరోజు అయితే మాత్రం దాని మీద తమ్నేల్ కూడా సేమ్ అదే ఉంటుంది. తమ్నేల్ చూసి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా మీకు నేను చాలా సాటిస్ఫై విషయమే చెప్తాను మీకు. కరోనా కరోనా ఎంత భయపెట్టిందో, డాక్టర్లు సమాజం ఎంత భయపెట్టిందో, వ్యాపారస్తుల్ని ఏసీవాడు, కొట్టువాడు, రైతు ఎవడైతే అప్పు తెచ్చుకున్న అప్పువాడు వ్యాపారస్తుని అదే విధంగా భయపెట్టిండు. వాడు భయపెట్టి చంపిండు, ఈడు భయపెట్టి హార్ట్ అటాక్లు వచ్చి చాలా మంది పొలాల మీద ఉన్నారు, చాలా వరకు ఉన్నది. అసలు తగ్గడానికి కారణం పేషెంట్ కరోనాలో చనిపోవడానికి కారణం కరోనా కాదు, భయపెట్టడం. మార్కెట్ తగ్గడానికి కారణం మార్కెట్ తగ్గలే, సరుకు ఎక్కువ లేదు, అనుకున్నంత సినిమా లేదు, నాకు తెలిసినంత వరకు నేను అబ్జర్వ్ చేసి నేను చాలా మందితో మాట్లాడినంత వరకు. కానీ భయపెట్టి వ్యాపారస్తునికి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం నష్టం రావడం వలన ఆ విధంగా తగ్గిందనమాట. అసలు ఆ తగ్గడానికి గల కారణాలేంటి, మార్కెట్ పెరిగిద్దా పెరగదా, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కరోనా ఎంత భయపెట్టిందో మిర్చి వ్యాపారస్తుని కూడా అదే విధంగా భయపెట్టింది. ఈ రెండింటికి వేరియేషన్ ఆల్రెడీ చెప్పాను. ఇంకా మనం విషయానికి వెళ్ళిపోదాం. అసలు ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఆరున్నర లక్ష ఎకరాలు వేస్తే ఈ సంవత్సరం మూడు లక్షల ఎకరాలు వేసింది.
దాని గురించి వివరంగా చెప్దాం. పోయిన సంవత్సరం మనము దగ్గర దగ్గర ఎన్ని కోట్ల బస్తాలు పండించినాం మొత్తం వివరంగా చెప్పి దాని గురించి చెప్దాం. అసలు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి నల్లి, పిండి డ్రాపు, మబ్బులు ఫస్ట్ క్రాఫే, ఫస్ట్ కోతే చాలా బాగలేదు. ఎందుకంటే మచ్చ రకరకాలుగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సరుకు వచ్చేసరికి కూడా కొంచెం టైం పడుతుంది, డిలే అవకాశాలు కనిపిస్తూ ఉంటుంది. బై మిస్టేక్ పోయిన సంవత్సరం జనవరిలో రెండు లక్షల బస్తాలు వచ్చినాయి యార్డుకు. ఈ సంవత్సరం ఒకవేళ రెండు లక్షల బస్తాలు కాకుండా యాభై వేల బస్తాలు వస్తే మీరే చూసుకోండి. నేను చెప్పాల్సిన పనిలే, మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా, నేను పెరుగుద్ది చెప్పను తగ్గిద్ది చెప్పను, మీరే ఆలోచించుకోండి. నేను చెప్పే విధానాన్ని బట్టి మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా. పోయిన సంవత్సరం మన ఊర్లో ఎన్ని ఎకరాలు వేశారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు, మన దగ్గర ఉన్న ఏసీలో పోయిన సంవత్సరం ఎంత స్టాక్ ఉన్నది, ఈ సంవత్సరం ఎంత స్టాక్ ఉన్నది, మీరే బేరేజ్ చేసుకోండి. ఈ సంవత్సరం సరుకు వచ్చేసరికి కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అవుతుంది. నెక్స్ట్ వీక్ కొంచెం డిమాండ్ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో వాతావరణ మార్పులు ఇంకా ఎక్కువగా పంటను దెబ్బతీసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పంట బాగా రావాలంటే ఎండ సరైన సమయంలో పడాలి, నీళ్ళందు బాగా ఉండాలి. వాతావరణం వాతావరణం ఇదే విధంగా ఉండడం వల్ల నల్లి ముడత ఎక్కువగా వస్తాయి. ఆల్రెడీ చాలా వరకు ముడత నల్లి స్టార్ట్ అవుతా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర నారైతే మాత్రం పది రోజుల్లో పెరగడానికి కూడా రెడీగా ఉంది. అది ఇంకో నర్సరీలో ఉంది, అక్కడ తీద్దామంటే కొంచెం మబ్బు ఎక్కువైంది, కొంచెం టైం లేట్ అవుద్ది. అందుకోసం ఖచ్చితంగా మన నారు కావాలంటే మన నెంబర్ ఫస్ట్ చెప్పాను, కాల్ చేయండి. కరోనా వచ్చినప్పుడు బ్రతుకుతామో చచ్చిపోతామో అనే విధంగా మిరప పరిస్థితి కూడా అదే విధంగా వ్యాపారస్తులు అదే విధంగా అదే రకంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ పోయిన సంవత్సరం యాభై లక్షల బస్తాలు వచ్చినాయి. ఈ సంవత్సరము ఎంపీ నుంచి రెండు నుంచి మూడు లక్షలు, గుజరాత్ ఐదు నుంచి పది లక్షలు, మహారాష్ట్ర ఐదు నుంచి పది లక్షలు. ఓవరాల్గా వేసుకుంటే కూడా పది నుంచి ఇరవై లక్షల మధ్యలో వచ్చే అవకాశమే ఉంది. మనకు ఈ షార్టేజ్ దగ్గర దగ్గర ఎంత ఉంది దాని గురించి కూడా చెప్పుకుందాం. నలభై లక్షలు యాభై లక్షల దాకా కనిపిస్తూ ఉంది. మూడు రాష్ట్రాలలో ఐదు కోట్ల సరుకు వచ్చింది. ఓన్లీ మన తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మన తెలుగు రెండు రాష్ట్రాలు కర్ణాటకలో దగ్గర దగ్గర పోయిన సంవత్సరం నా అంచనా ప్రకారం, నేను అనుకున్న ఎస్టిమేషన్ ప్రకారం ఒక ఐదు కోట్ల సరుకు వచ్చింది పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం నా అంచనా ప్రకారం ఒక రెండు నుంచి మూడు కోట్ల సరుకు కంటే నాకు తెలిసి ఎక్కువ కనిపించే అవకాశాలు అయితే లేవు. మనకు షార్టేజ్ ఎంత ఉందో మీరే లెక్కేసుకోండి. మూడు నుంచి నాలుగు కోట్లు, ఒక రెండు కోట్లే వేసుకోండి, రెండు కోట్ల సరుకు షార్టేజ్ ఉంది. మనకు ఇతర నార్త్ సైడ్ ఎంత షార్టేజ్ ఉంది, నలభై నుంచి యాభై లక్షలు ఉంది. మన ఏరియా కోటే వేసుకోండి, కోటిన్నర సరుకు అవసరం ఉంది. ఓకేనా? డిమాండ్ వచ్చే అవకాశాలు ఉందా లేదా అని మీరు అబ్జర్వ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అసలు మార్కెట్ ఎందుకు రావడం లేదు అని అంటే వ్యాపారస్తుడి దగ్గర డబ్బులు లేవు. డబ్బు ఉంటే కదా వాడు కొనగలిగేది, అందుకోసం పెరగడం లేదు. నెక్స్ట్ ఇయర్ ఏసీ టయానికి పెరిగే అవకాశం ఉందా లేదా, అసలు దీని గురించి పూర్తిగా చెప్పుకుందాం. ప్రజెంట్ వాస్తవంగా చూసుకుంటే నల్లి అనేది మిరప ఎక్కువ శాతం నల్లి స్టార్ట్ అయింది, పిందె రాలిపోతుంది, ఆకు మచ్చ వస్తూ ఉంది, రకరకాల సమస్యలతోటి రైతు ప్రజెంట్ చాలా వరకు ఫస్ట్ కోతలు అనేది ఆకు మచ్చ, సారీ కాయ మచ్చ రకరకాలుగా తాలుగాయల కింద ఎనిమిది వేల నుంచి ఐదు వేల నుంచి ఎనిమిది పదివేల లోపే అమ్ముకుంటా ఉన్నాడు. అది ఎటువంటి సరుకైనా సరే కూడా డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే పన్నెండు పదమూడు పద్నాలుగు వరకు పోతా ఉంది. రాబోయే రోజుల్లో వాతావరణం ఇదే విధంగా ఉండి గిద్దలూరు ప్రాంతాలలో చాలా ఏరియాల్లో పొగాకు పదిహేడు పద్దెనిమిది రేపు పదో తారీఖు ఓపెన్ అయిన తర్వాత పొగాకు ఇరవై వేలకు గినక అవకాశం ఇస్తే పది క్వింటాలయ్యే మిరపను దున్నే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు మార్కెట్కు సరుకు వచ్చే టయానికి నాకు తెలిసి చాలా వరకు మార్కెట్ పెరిగే ఛాన్సు ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. నా అంచనా ఇది. మళ్ళీ నువ్వు పెరుగుతుందని చెప్పావు కదా పెరగలేదు అని అంటే నేనేమి బ్రహ్మంగారి సమితి కాలజ్ఞానం అయితే నేను రాయట్లా. నేను చాలామందికి ఫోన్లు చేసి వాళ్ళ దగ్గర తీసుకున్న ఫీడ్బ్యాక్ మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది తప్ప నా వ్యక్తిగతంగా నేను చాలామందికి ఏదో ధైర్యం ఇద్దామనే ఆలోచన తప్ప మనము దాంతో ఎటువంటి వేరే ఆలోచన లేదు. ఇంకా మహారాష్ట్ర, gujarat పంట దెబ్బతిన్నది, వాళ్ళు పచ్చిమిరపకాయలకు ఎక్కువ కోయడం వల్ల మనకు కూడా చాలా వరకు మంచి జరిగింది. అది అక్కడ దగ్గర దగ్గర పది నుంచి ఇరవై లక్షల బస్తాలు వస్తే పోయిన సంవత్సరం యాభై నుంచి అరవై లక్షల బస్తాలు వచ్చినాయి. అక్కడ మనకు అక్కడ బస్తాలు కొంచెం షార్టేజ్, అంటే మన సరుకు అక్కడికి పంపించే వాళ్ళం, వాళ్ళే మన ఈ ఏరియాకు సరుకు తీసుకురావడం వల్ల కొంచెం డ్యామేజ్ అనేది జరిగింది. పోయిన సంవత్సరం అయినా సరే మార్కెట్ నిలబడింది. తగ్గింది ఎప్పుడు? ఇప్పుడున్న సరుకును దృష్ట్యా వ్యాపారస్తుని దగ్గర పోయిన సంవత్సరం పోయిన డబ్బులు ఈ సంవత్సరం పోయిన డబ్బులు చూసుకొని వ్యాపారస్తుడు వ్యాపారం చేయాలా వద్దా అనే ఆలోచన వాళ్ళకి అప్పుడు కలిగింది. అప్పుడు దాకా రైతు వ్యాపారస్తుని ఆలోచన ఒక విధంగా ఉన్నది. ఇప్పుడు ఆలోచన ఏ విధంగా ఉంది? డబ్బులు తీసుకొద్దామంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు లేడు. కరోనా పేషెంట్ మాదిరి అయ్యిండు వ్యాపారస్తుడు. కరోనా వ్యాపార రెండు ఒకటే విధంగా ప్రజెంట్ పరిస్థితి అయితే భయపిస్తా ఉన్నారు. ఎందుకంటే వీడికి డబ్బులు ఇస్తే వస్తాయో రావో, ఏం చేయాలి, పరిస్థితి ఏ విధంగా ఉంది అసలు మార్కెట్ పరిస్థితి అనేది చాలా వరకు ఒక్కొక్క వ్యక్తి అభిప్రాయం ఒక్కొక్క విధంగా ఉందన్నమాట. చాలా మంది మనకు అబ్జర్వ్ చేసిన విధానం చాలా వరకు మనం రైతులను మనం మాట్లాడిన విధానం అయితే మాత్రం చాలా వరకు తోటలు అయితే మాత్రం నల్లితో ప్రతి ఏరియాలో ఎక్కడైనా సరే మీ ఏరియాలో తోటలు బాగుంటే చెప్పండి. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు వేసింది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే దాన్ని నాకు తెలిసి ఒక ముప్పై పర్సెంట్ అయితే మాత్రం చాలా వరకు చాలా ఏరియాలో ఒక టెన్ పర్సెంట్ దున్నడం కానీ ఒక్కొక్క ఏరియాలో ఇప్పుడు ఒక ఊర్లో ఒక వంద ఎకరాలు వేసింటారు అనుకో, పది పది ఎకరాలైనా దున్నడం జరుగుతూ ఉంది. ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు నల్లితో ముడతలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రజెంట్ తోటలు బాగలేవనే ఉద్దేశంతో దున్నే వాళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. అట్లా రకరకాలుగా రైతు ఇబ్బంది పడుతూ ఉంటాడు. కాబట్టి భవిష్యత్తులో నెక్స్ట్ వీక్ అయితే మాత్రం కొంచెం కొంచెం పెరిగే ఛాన్స్ ఉందని మనకున్న సమాచారం అయితే ఉంది. ఎందుకనంటే జనవరిలో మీ అందరి టైం బాగుండి, వ్యాపారస్తుల టైం బాగుండి, జనవరిలో సరుకు గినక అనుకున్నంత స్థాయిలో రాకపోతే వాళ్ళ గినక అప్పుడు మంచి అవకాశం ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ సరుకు పోయిన సంవత్సరం వచ్చినట్టు రెండు లక్షల బస్తాలు గినక జనవరిలో ఒక వారం రోజులు వచ్చినా సరే చాలా వరకు మార్కెట్ అయితే మాత్రం కనుమరుగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఐదు వేల నుంచి పదివేలకు కూడా కొనేవాడు ఉండడేమో. నాకు తెలిసినంత వరకు తెలంగాణలో ఖమ్మం ఐదు నుంచి ఆరు లక్షలు, వరంగల్ ఏడు నుంచి ఎనిమిది లక్షలు, గుంటూరు నలభై నుంచి యాభై లక్షలు, కర్ణాటక యాభై నుంచి అరవై లక్షలు. ఇది కర్ణాటకది మన దగ్గర ఒక ముప్పై నుంచి నలభై లక్షల బస్తాలు ఎగస్ట్రా ఉన్నా సరే మనది అది కొంచెం బేరేజ్ వేసుకుంటే కొంచెం మార్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో ఈ సంవత్సరం ఏసీలో పెడతారా అలాగనే ఉంచుతారా అనేది కొంచెం రైతు అగమ్యగోచరంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ నా అంచనా ప్రకారం ఈ సంవత్సరమే రైతు ఎక్కువ ఏసీలో పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే పోయిన సంవత్సరం దెబ్బతిన్నాం, అంతకుముందు సంవత్సరం దెబ్బతిన్నాం, ఇంతకంటే తగ్గుద్దా, పది పన్నెండు వేల కంటే తగ్గుద్దా అనే ఆలోచనలో చాలా వరకు పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ దయచేసి మంచి రేటు వస్తే మాత్రం ఇక్కడే అమ్ముకోండి. చాలా వరకు మంచి రేటు ఉండే అవకాశం ఉంటే మాత్రం నాకు తెలిసి ఒక రెండు మూడు నెలల తర్వాత మార్చిలో నాకు తెలిసి ఇరవై వేల మార్క్ టచ్ అయిద్దేమో. నా అంచనా కరెక్ట్ అయితే మాత్రం ఇరవై వేలు అనేది జనవరి ఫస్ట్ వీకా సెకండ్ వీకా ఉండే అవకాశాలు సరుకును చూసి నాకు తెలిసి ఇరవై వేల మార్కు టచ్ అయిద్దేమో, రైతును కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపే మార్గం ఉంటుందేమో అని నేనైతే భావిస్తా ఉన్నాను. కానీ ఆ విధంగా జరగదని చాలా మందితో మాట్లాడితే పెరగదు, ఇరవై వేలు టచ్ అయ్యేదే చాలా వరకు కష్టం అని చెప్తా ఉన్నారు. కానీ నేను వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక వెయ్యి నుంచి రెండు వేలు పెరిగే అవకాశం ఉంది తప్ప ఒకటేసారి ఇరవై వేలు పెరిగే ఛాన్స్ ఉండదేమో అని చెప్తా ఉన్నారు. కానీ ఇరవై వేలు మార్కెట్ కనుక ఒక వెయ్యి పదిహేను వందలు ఇప్పట్లో ఒక వారం తర్వాత కనుక పెరిగితే మాత్రం పడిపోయిన తోటను కూడా తిప్పే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. మా ఏరియాలో చాలా వరకు దెబ్బతిన్నా సరే ఇప్పుడు మొన్న వానల దృష్ట్యా చాలా వరకు కొంచెం అవి తిరుక్కునే అవకాశం, కొన్ని లోతట్టు ప్రాంతాలు ఎక్కడైనా దెబ్బతింటాయి, అటువంటిది సహజంగా జరుగుతూ ఉంటది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు రేట్లు లేవు కాబట్టి దున్ని పొగాకేసే అవకాశాలు ఉంటాయి. వెయ్యి పదిహేను వందలు పెరిగితే భవిష్యత్తులో ఇంకా పెరిగిద్దేమో అనే ఆలోచనలో, ఒకవేళ పెరిగిద్దేమో అనే ఆలోచనలో వ్యాపార రైతు కొంచెం ధైర్యంగా పెట్టుబడి పెడతాడు. కానీ పెరగలేదు ఇదే విధంగా ఉంటే మాత్రం దాన్ని దున్నేసి పొగాకైనా వేస్తాడు. కానీ దాని జోలి ఇప్పుడు రై వ్యాపారస్తుడు పెంచకపోతే, మార్కెట్ పెరగకపోతే, నాకున్న ఆలోచన దృష్ట్యా, నాకున్న అవగాహన దృష్ట్యా, నేను అబ్జర్వ్ చేసిన విధానంలో రైతు ఆలోచన విధానం అనేది ఏ విధంగా ఉంటుందంటే, ప్రజెంట్ మా దగ్గర టమోటా నారు బాగా ముప్పై పైసలకు, నలభై పైసలకు, యాభై పైసలకు ఇస్తా ఉంటే రాడు. అదే విధంగా మార్కెట్ పదహైదు వందలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు బాక్స్ అమ్మితే మరుసటి రోజు వస్తాడు. ఆ రోజు రూపాయి ఉంటే కూడా పెరుగుతాడు. డిమాండ్ ఉన్న రోజు వాస్తవంగా రైతు వెంట వెంట వస్తాడు. ఇప్పుడు ప్రజెంట్ బాగా డిమాండ్ డిమాండ్ నడుస్తూ ఉంది టమోటాకు. ఎందుకనంటే నా నా అనాలసిస్ ప్రకారం రైతు కొంచెం భవిష్యత్తులో మంచి రోజులు చూసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు ఏంటి అని అంటే, మొక్కజొన్న రేటు ఉంది, పొగాకు రేటు ఉంది, మిరపకు అంతో ఇంతో రేటు వస్తే రైతు ఏది వేయాలనో ఆలోచన దృష్ట్యా నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ ఇయర్ ఇదే విధంగా ఉంటే నర్సరీలు చాలా వరకు మూతపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సంతోషం, ఎందుకంటే పది సంవత్సరాల నుంచి మనం దీంతో తిన్నాం, ఇబ్బంది ఏం లేదు. ఎంతో కొంత మన దగ్గరికి వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, దాని గురించి భయపడాల్సిన పని లేదు. నెక్స్ట్ ఇయర్ మనం కూడా నర్సరీ పైన మొత్తం తీసేసి పొగాకైనా పోయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే రైతు కొంచెం సేఫ్ జోన్లో పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ వ్యాపారస్తుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటపడే అవకాశాలు లేవు. ఎందుకంటే ప్రజెంట్ సీడ్ షాపులు కూడా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. పోయిన సంవత్సరం తిన్న డబ్బులు మొత్తం ఈ సంవత్సరం కట్టిన దాఖలాలు చాలా వరకు కనిపిస్తా ఉన్నాయి. అదే విధంగా ప్రజెంట్ ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ డిమాండ్ అనేది రాకపోతే రైతు దాన్ని జోలి వెళ్ళడు. మిరప అనేది ఒక జూదం లాంటిది అనమాట, అదొక వ్యసనం రైతుకు కానీ ఎవరికైనా సరే ఒక వ్యసనం. ఖచ్చితంగా మనం కవర్ అవుతాము. నేను చూడండి ఇప్పుడు దగ్గర దగ్గర నాకు తెలిసి ఈ సీజన్లో నాకు తెలిసి ఇంత మిరప పెట్టడం కానీ ఈ విధంగా చేయడం కానీ నాకు తెలిసి ఎవరు ఇంత సాహసంగా చేయరేమో. అంటే నాకున్న అనాలిసిస్ ప్రకారం నేనైతే దగ్గర దగ్గర ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు లక్షల మొక్క టమోటా కానీ మిరప కానీ మనము నర్సరీలో పెట్టడం జరిగింది. ఎందుకంటే కొంచెం అమ్మిద్దేమనే ఆశ, మనిషి ఆశాజీవి. ఎందుకంటే పచ్చి పండు మిరపలో కొంచెం అంతో ఇంతో షార్టేజ్ వచ్చింది, కొంచెం పెరిగిద్దేమని, అటువంటిది రైతుకు వస్తుందని నేనైతే భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి మంచి ఆలోచన వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి నాకున్న అనాలిసిస్ ప్రకారం. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలి అని అంటే మీరు లైక్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలి. మనము ఎటువంటి కంటెంట్ ఇస్తున్నాం అనేది మీరు గమనించి ఖచ్చితంగా పది మందికి షేర్ చేసి మీకు ఎటువంటి విషయాలు కావాలో దాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా మనము మంచి వీడియోలు అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. బాయ్ మరి.